Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అనంతపురం పట్టణంలోని గొంగళి రామప్ప ఫంక్షన్ హాల్లో విజయ్ విహారీ క్లిక్ కనిపించింది. జన విజ్ఞాన వేదిక రాష్ట్ర వార్షిక మహాసభలు ఘనంగా నిర్వహించిన రాష్ట్ర జన విజ్ఞాన వేదిక నాయకులు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఎం గేయానంద్ గారు, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి శ్రీ కుర్రా రామారావు, జన విజ్ఞాన వేదిక అనంతపురం జిల్లా అధ్యక్షులు వెంకటరామరెడ్డి, జన విజ్ఞాన వేదిక అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ, కోశాధికారి జిల్లాన్, నాయకులు చిట్టప్ప, భాస్కర్, డాక్టర్ ప్రసూన, బ్రహ్మారెడ్డి, వీర్రాజు తదితరులు 26 జిల్లాల నుంచి ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క వేడుకలు ఈ నెల అనగా సెప్టెంబర్ 14, 15న 2 రోజులు ఘనంగా నిర్వహించిన రాష్ట్ర జన విజ్ఞాన వేదిక నాయకులు. విషయాలు విజయ్ విహారీ ద్వారా తెలుసుకుందాం. Thank you.
Role చేసేసి బాక్స్ ఉంది, బాక్స్లో వేయండి. మీరు చేసిన అన్ని విషయాలను స్టేట్ కమిటీ పట్టించుకుంటుంది, వాటిని కన్సిడర్ చేస్తుంది. వాటిలో మన శక్తి సామర్థ్యాలకు తగినట్టుగా తీసుకోగలిగింది తీసుకుంటుంది. కాబట్టి మహాసభ వేదిక మీద వచ్చి మాట్లాడినప్పుడు ఎంత విలువ ఉందో ఆ ఒపీనియన్ వాళ్ళు కూడా అంతే విలువ ఉంది. అందరూ ఎక్స్ప్రెస్ మీ అభిప్రాయాలు. ఈ రెండు అంశాలను దృష్టికి తీసుకొస్తూ thank you.
అంటే ఫోర్త్ క్లాస్లో నవోదయ ఎంట్రన్స్ ఉంటుంది ఫిఫ్త్ క్లాస్ వెళ్ళడానికి. ఇంకా గురుకుల సిస్టమ్ కూడా గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలకి ఆ విషయం కూడా తెలియదు. మనం ఆ విషయాల పట్ల వాళ్ళకి కొంచెం బాగా అవేర్నెస్ కలగాలి. దాని తర్వాత.
దయచేసి ఇక్కడ ఈ తాలూకా.
నేటి సమాజంలో అత్యాచారాలు, హత్యలు జరిగి శవాలు కనిపిస్తున్న ఆ శ్రీకృష్ణుడు రాలేదా, వీళ్ళు స్త్రీలు కాలేదా అని ఒక ప్రశ్న. అంటే నేటి సమాజంలో ఒక స్త్రీ మాన ప్రాణాలు కాపాడుతుంది అని సమాజంలో మనమందరం ఉంటున్నాం. నిస్సహాయకులు, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండి ఎవరు ప్రశ్నించలేని స్థితిలో యువత ఉండిపోతుందా అని ఒక ప్రశ్న. కుటుంబ వ్యవస్థలు చిన్న భిన్నమైన సదస్సులు నిర్వహించాలి. మరియు చెకుముకితో పాటు విద్యార్థుల్లో సృజనాత్మకత పెంపొందేలా కొత్త కొత్త ప్రాజెక్ట్ వర్క్లను చేయమని మనము ప్రేరేపించాలి. చెకుముకితో పాటు కొత్త ఇన్వెన్షన్ కోసం వాళ్ళ సృజనాత్మకత రేకెత్తించేలా వాళ్ళని మనము తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
మరి మిత్రులారా, ఈ పాటని 30 సంవత్సరాల క్రితంగా ఈ పాటను మేము పాడుకున్నాం. మరి అదే పాటని 3 దశాబ్దాల తర్వాత కూడా పాడుకునే పరిస్థితి వస్తుందంటే మరి సమత యువత ఎంతవరకు అభివృద్ధి చెందిందనేది మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
గారు బ్రహ్మారెడ్డి గారికి మరి మా లక్ష్మణరావు గారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ గారు నేను మొట్టమొదటి కాకినాడ డాక్టర్ స్టాలిన్ గారు ఇంట్లో చూశాను. డాక్టర్ గారు మీకు నమస్కారం సార్.
అట్లాగే యూత్ గురించి మాట్లాడమని అడిగారు. రాత్రి చాలాసేపు డిస్కషన్ అయింది, మంచి విషయాలు చర్చకు వచ్చాయి. యూత్ ఏం కోరుకుంటున్నారంటే నా ఫీలింగ్లో నాకు తెలిసిన విషయం హ్యాపీ లైఫ్, ఈజీ మనీ, హాయిగా బతకాలి, చాలా తేలిగ్గా డబ్బు సంపాదించాలి అని. కానీ వాళ్ళకి సరైన గైడెన్స్ లేదు, సరైన అవగాహన లేదు కొంతమందికి. ఇందాక మాట్లాడిన చిన్నారి చాలా మంచి విషయాలు చెప్పింది. సొసైటీలో స్నేహపూర్వకమైన సంబంధాలు ఉండాలి అని. అది మొట్టమొదట జన విజ్ఞాన వేదికలో అందరికీ ఉండాలి అని నా కోరిక. ముందు చాలా మందికి యూత్కి ఈ విషయాలు తెలియపరచాలి. నాకు ముందు మాట్లాడిన మేడం సుశీల గారు చక్కటి పాట పాడుతూ మేము.
జన విజ్ఞాన వేదిక రాష్ట్ర వార్షిక మహాసభలు అనంతపురంలో నిన్న ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ప్రొఫెసర్ ఎన్ఈ భాగ్యవతి స్మారక హాల్, ప్రొఫెసర్ ఆదినారాయణ స్మారక ప్రాంగణం అనే పేరుతో ఈ సభలు జిఆర్ ఫంక్షన్ హాల్లో జరుగుతూ ఉన్నాయి. అనంతపురం నుంచే కాకుండా 26 జిల్లాల నుంచి కూడా ఈ సభలో పార్టిసిపేట్ చేయడానికి ప్రతినిధులు వచ్చారు. ప్రధానంగా సైన్సు, శాస్త్రీయ దృక్పథం, పర్యావరణం, విద్య, వైద్యం ఈ అంశాల మీద చర్చ జరుగుతూ ఉంది. అదేవిధంగా సంస్థాగతంగా జన విజ్ఞాన వేదిక గత సంవత్సరం ఏం చేసింది, రాబోయే సంవత్సరాల్లో ఏం చేయాలి అనే అంశాలపై కూడా ప్రతినిధులు మాట్లాడుతున్నారు. ఈ 2 రోజుల మహాసభ సందర్భంగా జన విజ్ఞాన వేదిక ప్రభుత్వాన్ని కొన్ని అంశాలు అడుగుతున్నది. ఒకటి, గవర్నమెంట్ స్కూల్స్లో విద్యా ప్రమాణాలను పెంచడానికి అన్ని చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం తీసుకునే ఒక ఆప్షన్ పిల్లవాళ్ళకు ఉండాలి. అదేవిధంగానే స్కూళ్ళలో నిజంగా ఒక రియల్ ఎడ్యుకేషన్ రావటానికి ఆటలు కూడా చాలా ముఖ్యం. కాబట్టి అన్ని స్కూళ్ళల్లో కూడా ప్రతిరోజు ఆడించడానికి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వైద్య రంగంలో, ఆరోగ్య రంగంలో ఈరోజు ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో, ఆరోగ్యశ్రీ నిజానికి గవర్నమెంట్ హాస్పిటల్స్ దెబ్బతీసింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీని మరింత అది నీరుగార్చే ప్రయత్నం చేసి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల వైపు మొగ్గుతున్నట్టు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఆరోగ్యం ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉండాలి అనే అంశం మీద పెద్ద ఎత్తున చర్చ జరగాల్సిన అవసరం ఉంది. దానికోసం ఒక శ్వేతపత్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రిలీజ్ చేయాలి. ప్రపంచవ్యాప్తంగా క్లైమేట్ చేంజ్ మీద చాలా ఆందోళన వ్యక్తం అవుతోంది. ఉష్ణోగ్రతలు పెద్ద ఎత్తున పెరగడం వల్లనే వయనాడులో వచ్చిన వరదలు కానీ, విజయవాడ వరదలు కానీ, అంటే ప్రపంచంలో అన్ని చోట్ల వస్తున్న కరువులు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఉష్ణోగ్రతలను 1.5 డిగ్రీల సెంటీగ్రేడ్ తగ్గించాలి అనే ఉద్యమం ఏదైతే ప్రపంచం అంతా జరుగుతోందో దానికి ఆధారంగానే సమాజం కూడా ఆలోచించి ఏ విధంగా తమ యొక్క జీవన విధానాల్లో ప్లాస్టిక్ వాడకం లాంటివి, లేదా అడవుల పెంపకం లాంటివి, లేదా తక్కువ ఆయిల్ వాడకం తక్కువ, పెట్రోలు, డీజిల్ వాడకం లాంటివి ఏ విధంగా చేయాలనేది సమాజం కూడా ఆలోచించాల్సి ఉంది. వాటి గురించి ఆలోచించాలి అని చెప్పి మేము కోరుతున్నాము. అట్లాగే ఈరోజు మూఢనమ్మకాలు, సైన్స్ ఒకవైపు పెరుగుతున్నా మూఢనమ్మకాలు కూడా పెద్ద ఎత్తున పెరగడం మనం చూస్తున్నాము. ఆధునికమైన మూఢనమ్మకాలు కూడా ఈరోజు ఉన్నాయి. కాబట్టి ఆ మూఢనమ్మకాల వల్ల ప్రజలు నష్టపోవడం కూడా, ప్రాణ నష్టం జరగడం, ఆరోగ్య నష్టం జరగడం కూడా మనం చూస్తున్నాము. కాబట్టి మూఢనమ్మకాల వ్యాప్తిని నిరోధించడానికి ఒక చట్టం కావాలి అని చెప్పి జన విజ్ఞాన వేదిక ఈ మహాసభలో డిమాండ్ చేస్తూ ఉంది. ఆ చట్టం తీసుకురావడానికి తక్షణం తగిన చర్యలు తీసుకోవాలని మేమందరం కూడా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.